అందరికీ నమస్కారం. నేను మీ revathi. ఈ వీడియోలో మనం మక్కా మదీనాని వాటర్ పైన ఆర్ట్ కింద వేద్దాము రండి. ఈ వీడియోలో నేను ఒక చిన్న మిస్టేక్ చేశాను అనమాట. అది ఎక్కడ అనేది నేను వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఆర్ట్ వేయడానికి నాకు కొన్ని రీజన్స్ ఉన్నాయన్నమాట, కొన్ని స్టోరీస్ కూడా ఉన్నాయి. అవేంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అండ్ షార్ట్ వీడియో మీరు చూసి ఉంటే ఆ షార్ట్ వీడియోలో కొద్దిగా మీకు చెప్పుంటాను, ఇక్కడ డీప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏం జరిగింది అనేది. ఫస్ట్ ఇన్సిడెంట్ ఏంటి అంటే, నేను ఈ వాటర్ ఆర్ట్ స్టార్ట్ చేసిన కొత్తలో దుర్గాదేవిని వాటర్ పైన ఫేస్ మాత్రమే రంగోలీగా వేశాను కదా. ఆ వీడియోకి మంచిగా వ్యూస్ ఫార్వర్డ్ అయినాయి, మిలియన్స్లో వచ్చాయి. అప్పుడు నాకు ఒక కమెంట్ వచ్చిందనమాట. నేను అది మిడ్ నైట్ చూశాను. అదేంటంటే రేష్మా అనే సిస్టర్ నుంచి మాషా అల్లా అని చెప్పి సూపర్గా వేశారు అని సింబల్స్ పెట్టారు. అవి మీకు స్క్రీన్ షాట్ ఇక్కడ యాడ్ చేస్తాను. నాకు ఆ కమెంట్ చూసి చాలా హ్యాపీగా అనిపించిందండి. మన హిందూ దేవుళ్ళ రంగోలీ చూసి ఒక muslim సిస్టర్ పొగిడారు అని ఏ విషయంలో అయినా మంచి చెడు రెండు రకాలు ఉంటాయి.
ఇంకా
నేనేం ఆలోచించుకున్నానంటే, జీసస్ రంగోలీ వేశాను, మన హిందూ దేవుళ్ళ రంగోలీలు వేస్తున్నాను, ముస్లిమ్స్కి ఏ రంగోలీ వేద్దాము అని ఆలోచిస్తున్నాను అనమాట. అలా నైట్ నిద్రపోయాను. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ నాకు అనిపించింది ఏంటంటే, మక్కా అండ్ madina రంగోలీ వేస్తే ఎలా ఉంటుంది అనుకున్నా. సరే ఇది ఫ్యూ నెక్స్ట్ వేద్దాము రంగోలీ అనుకున్నాను. ఇంకా నాకు మన దేవుళ్ళ రిక్వెస్ట్లు అంటే అడిగే వాళ్ళు ఫ్రీక్వెన్సీ ఎక్కువ అయిపోవడం వల్ల చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా అని అలా వేరే దేవుళ్ళని వేస్తూ day by day postpone అయిపోయిందనమాట. ఆ తర్వాత ఇంకో ఇన్సిడెంట్ ఏంటి అంటే, రీసెంట్గా నన్ను ఇంటర్వ్యూ చేశారు కదా, ఆ ఇంటర్వ్యూలో అడిగారు, మీరు జీసస్ది వేశారు, హిందూ దేవుళ్ళని వేస్తున్నారు, ముస్లిమ్స్ది ఏది వేయలేదా అంటే, నాకు అప్పుడు అబ్బా ఆ రోజు అనుకున్నాను కదా ఇంకా వేయలేదు అని అప్పుడు మనసుకి బాధ అనిపించింది. ఆ తర్వాత ఒక ఫోర్ డేస్ గ్యాప్లో నేను డీమార్ట్కి వెళ్ళాను అనమాట. మియాపూర్లో మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి పక్కనే డీమార్ట్ ఉంది, సరుకులు తీసుకుని ఇంటికి వెళ్ళిపోదాము అని చెప్పి వెళ్తే అక్కడ ఒక muslim సిస్టర్ నన్ను చూసి గుర్తుపట్టారంట. ఆవిడ నా వీడియోస్ని చూస్తూ ఉంటారంట. చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నానంట, నేనా కాదా అని మాట్లాడిద్దాము అని. మళ్ళీ వీడియోస్ చూసి కన్ఫర్మేషన్ చేసుకుని నేను దిగి మెట్ల దగ్గరికి వచ్చేదాకా అక్కడ వెయిట్ చేశారు. చేసి సిస్టర్ మీరే కదా వాటర్ పైన ఆర్ట్స్ వేసేది అని చెప్పి అడిగారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చూసి ఆ సిస్టర్ని చూడగానే నాకు ఆవిడ హ్యాపీనెస్ అది చూడగానే అబ్బా మక్కా అండ్ madina రంగోలీ వేద్దాం అనుకున్నాను మర్చిపోయాను అని అప్పుడు మళ్ళీ గుర్తొచ్చింది. ఇంకా సిస్టర్తో మాట్లాడి కాసేపు ఈ విషయం కూడా చెప్పాను అనమాట, నేను త్వరలోనే మక్కా అండ్ madina రంగోలీ కూడా వేస్తాను అని. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నాకైతే ఆ రోజు చాలా సంతోషంగా అనిపించింది. ఒక వీడియోలో చూసి వదిలేయకుండా గుర్తుపెట్టుకుని మరీ దగ్గరకు వచ్చి పలకరించారు.
అండ్
వచ్చే ముందు కూడా సిస్టర్ని గుర్తుపెట్టుకుని బాయ్ చెప్పేసి వచ్చాను. ఇంకొక ఇన్సిడెంట్ ఏంటి అంటే, కమెంట్స్లో నన్ను అడిగారనమాట, ముస్లిమ్స్ది కూడా ఏదో ఒక ఆర్ట్ ఇట్లా వాటర్ పైన వేయచ్చు కదా అని. నా మనసుకు నిజంగానే వేయాలనిపించింది. సో వేయకూడదని అయితే కాదు ఇన్ని రోజులు వెయిట్ చేసింది.
ఆ మూమెంట్ కుదరకనమాట. సో ఇప్పటికీ ఫైనల్గా makka madina వేశాను. నా అండ్ కమెంట్స్లో కొంతమంది జీసస్ రంగోలీ వేసినప్పుడు ఏమన్నారు అంటే, నువ్వు హిందూ అయ్యుండి ఇవన్నీ ఎందుకు వేస్తున్నావు అని చెప్పి అన్నారు. ఇంకొక చిన్న విషయం చెప్తానండి ఇక్కడ.
ఇది
మీకు షార్ట్లో చెప్పాను, కానీ షార్ట్ చూడని వాళ్ళ కోసం ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను. ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు అనుకోండి, అంటే యాక్ట్ చేసే కళాకారుడు ఉన్నారనుకోండి, తను muslim గా గెటప్ వేస్తాడు, క్రిస్టియన్గా గెటప్ వేస్తాడు, హిందూగా కూడా ఉంటాడు. తను పోషించే పాత్ర ఏదైనా తన ఒరిజినాలిటీ మాత్రం సపరేట్గా అలానే ఉంటుంది. సో ఇక్కడ కూడా అంతే, ఒక కళాకారుడికి కులం, మతం, ప్రాంతం ఇలాంటి భేదాలు ఏమి ఉండవు. తన మతాన్ని ఎలా ప్రేమిస్తాడో వేరే వాళ్ళ మతాల్ని కూడా అలానే గౌరవిస్తారు.
తన
సో ఇది మీరు అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. అండ్ వీడియో స్టార్టింగ్లో ఒక మిస్టేక్ చేశానండి అని చెప్పాను కదా, ఇక్కడే అనమాట. ఇక్కడ ఓపెన్ చేసిన ఖురాన్లో కొన్ని అరబిక్ వర్డ్స్ అయితే ఉన్నాయి, నాకు అవేంటో తెలియదు. సో అల్లా అని రాద్దాం అనుకున్నాను, రాశాను. కానీ మిస్టేక్ ఏంటి అంటే రైట్ టు లెఫ్ట్ రాయాలి కదా, లెఫ్ట్ టు రైట్ రాశాను. ఈ ఆర్ట్ వేయడానికి నేను అల్లా అనే వర్డ్ని నేర్చుకుని మరీ వేశాను, కాకపోతే ఈ చిన్న మిస్టేక్ చేశాను. కానీ ఏదైనా అర్థం అయితే ఒకటే కదా. అండ్ ఈ ఆర్ట్లో నేను ఇంకేదైనా మిస్టేక్ చేసుంటే నన్ను క్షమించండి. ఈ makka madina ఆర్ట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ ఒపీనియన్ ఏంటో నాకు కమెంట్ చేసి చెప్పండి. మీరిచ్చే లైక్ అండ్ కమెంట్ నాకు ఇంకా మోటివేషన్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి రంగోలీతో మీ ముందుకు వస్తాను. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Thanks for watching.